Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూలపుటమ్మ ఎన్నో శక్తి రూపాలలో మనల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. రూపాలు వేరైనా అమ్మ మాత్రం ఒక్కరే. మనం ఏ పేరుతో పిలిచినా అమ్మవారు తప్పక అనుగ్రహిస్తూ ఉంటుంది. అలా ఆ అమ్మవారికి ఎన్నో దేవాలయాలు కొలువై ఉన్నాయి. అమ్మవారి తేజోరూపాన్ని ఎంత చూసినా తనివి తీరదు. అటువంటి ఆలయాలలో ఒకటే నూకాలమ్మవారి ఆలయం. ఈ ఆలయం విశాఖపట్నంకు దగ్గరలోని అనకాపల్లిలో కొలువై ఉంది. Anakapalli అనగానే మనకు గుర్తొచ్చేది బెల్లం. అంతకంటే ముందు మన కనుల ముందు కదలాడే రూపం నూకాలమ్మవారు. నూకాలమ్మవారి ఆలయ చరిత్ర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయం విశాఖపట్నంకు దగ్గరలో ఉన్నటువంటి అనకాపల్లిలోని గవరపాలెంలో కొలువై ఉంది. 5 దశాబ్దాల నాటి చరిత్ర కలిగిన ఈ నూకాలమ్మవారి ఆలయం అమ్మవారు నవశక్తులలో ఒకరైన అనగాదేవిగా పూర్వం ఈ ప్రాంతంలో పూజలందుకున్నారు. ఈ క్షేత్రంలో వెలసిన అనగాదేవి పేరు మీదుగానే ఈ ప్రాంతాన్ని మొదట అనగాపల్లి అని, అనగాపురి అని పిలిచేవారట. కాలక్రమేణా అనగాపురి కాస్త అనకాపల్లిగా మారింది. తదనంతర కాలంలో ఈ ఆలయం శిథిలావస్థకు చేరుకుంది. తరువాత కాకతీయుల కాలంలో కాకతీయ రాజులు ఈ ఆలయాన్ని పునర్నిర్మింపజేసి అమ్మవారిని కాకతాంబగా కొలిచారు. కాకతీయుల యుగంలో ఈ ఆలయం ఎంతో ఖ్యాతిని పొందింది. తదనంతర కాకతీయుల కాలం అంతరించిన తర్వాత మళ్ళీ ఈ ఆలయం పునర్వైభవాన్ని కోల్పోయింది. తర్వాత కాలంలో ఆర్కాట్ నవాబు సైన్యాధిపతి అయిన కాకర్లపూడి అప్పలరాజు యుద్ధ నైపుణ్యంతో ఈ ప్రాంతాన్ని గెలుచుకుని పాయకారావు అనే బిరుదుతో ఈ Anakapalli ప్రాంతాన్ని కేంద్రం చేసుకుని ఇక్కడే కోటను నిర్మించుకుని పరిపాలించేవాడు. కాకర్లపూడి అప్పలరాజు పాలనలో మళ్ళీ ఈ ఆలయం పునర్వైభవాన్ని సంతరించుకుంది. తమ ఇలవేల్పుగా కోటను రక్షించే శక్తిగా శ్రీ నూకాంబిక అమ్మవారుగా అమ్మవారును పూజించడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి నిత్య పూజలు అందుకుంటూ భక్తుల కొంగబంగారమై భక్తుల హృదయాలలో నిలిచిపోయారు నూకాంబిక అమ్మవారు. అమ్మవారు నూకాంబిక అంటే భక్తులకు సకల ఐశ్వర్యాలతో పాటు నూకలు ప్రసాదించే అమ్మవారు, అంటే అన్నపూర్ణేశ్వరీదేవిగా, అన్నాన్ని ప్రసాదించే తల్లిగా, జగత్తును పోషించే జగజ్జననిగా పూజలు అందుకుంటూ ఉన్నారు. ఈ ప్రాంతంలో ఎవరు పిల్లలు పుట్టినా ఈ ఆలయంలోనికి తెచ్చి అమ్మవారి పాదాలపై ఉంచి తీసుకుని వెళ్తారు. అలాగే వివాహమైన కొత్త దంపతులు అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. ఆలయంలోని అమ్మవారి మూర్తి శిథిలావస్థకు చేరడంతో 1969లో అమ్మవారి విగ్రహాన్ని పునర్నిర్మించారు. చోడవరంకి చెందిన ఎల్లయ్య అనే శిల్పి ఈ విగ్రహాన్ని నవతాళ విగ్రహంగా నిర్మించారట. నవతాళ విగ్రహం అంటే అమ్మవారు శిరస్సు నుంచి పాదాల వరకు అమ్మవారిని 9 భాగాలుగా నిర్మించడం.
గర్భాలయంలోని అమ్మవారు పచ్చ పసుపు రంగులో విశాల నేత్రాలతో శోభాయమానంగా దివ్య తేజస్సుతో చూడటానికి రెండు కళ్ళు సరిపోనంత తేజస్సుతో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. అమ్మవారు శ్రీమత్ సింహాసనంపై కూర్చుని చతుర్భుజాలతో ఒక చేతిలో నాగపాశం, మరొక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో ఖడ్గం, ఇంకొక చేతిలో కుంకుమాభరణాలతో స్వర్ణాభరణాలతో వర్ణించడానికి వీలులేనంత అద్భుతంగా అమ్మవారు దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారిని వర్ణించడానికి మాటలు సరిపోవు. ఉగాది ముందు రోజు వచ్చే అమావాస్యకు జాతర అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. అయ్యప్ప మాల మాదిరిగానే ఇక్కడ కూడా నూకాంబిక అమ్మవారికి కూడా మాల ధరిస్తారు. ఈ ఆలయాన్ని కొత్తగా పునర్నిర్మిస్తున్నారు.